అందమైన ప్రేమ కథ ఎపిసోడ్ 14. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. అను మొబైల్ ఓపెన్ చేసి అందులో వచ్చిన మెసేజ్ చూసేసరికి ఒక్కసారిగా షాక్గా రామ్ పక్కనే ఉన్న సీటు వైపుకి చూస్తుంది. రామ్ పక్కన ఒక వ్యక్తి కూర్చున్నట్టు కనిపిస్తుంది. కానీ అతని ఫేస్కి మాస్క్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఎవరితను, నాకెందుకు మెసేజ్ పెట్టాడు అని అను అతని వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. మరి అనుకి వచ్చిన మెసేజ్ ఏంటో చూద్దాం. సీటు చేంజ్ అవ్వు, నీ ఫ్రెండ్ రామ్ని అటువైపుకి పంపించి నువ్వు ఇటువైపుకి షిఫ్ట్ అవ్వు అని ఉన్న మెసేజ్ చూడగానే అను షాక్గా రామ్ పక్కనే ఉన్న సీట్లోకి చూస్తుంది. తనకి ఎవరు మెసేజ్ పెట్టారో అర్థం కాదు. వెంటనే కోపంగా ఆ మెసేజ్కి రిప్లై ఇస్తుంది, who are you అని. రామ్ పక్కనే కూర్చున్న వ్యక్తి ఫోన్లో ఏదో టైప్ చేస్తున్నట్టు అనిపిస్తుంటే అను అతని వైపే చూస్తూ ఉంటుంది. అయితే మూవీ ఇంట్రెస్ట్గా ఉండటం వలన రామ్, వర్ష ఇద్దరు కూడా వాళ్ళ కళ్ళని స్క్రీన్కి అప్పచెప్పేస్తారు. ఇంతలో అనుకి మళ్ళీ మెసేజ్ వస్తుంది, ప్రేమ్ నందన్ అని. ఆ మెసేజ్ చూడగానే అను కళ్ళు ఒక్కసారిగా పెద్దవి అవుతాయి. ఏంటి వీడు థియేటర్కి కూడా వచ్చేశాడా, అమ్మో ఆయన అలా ఎలా వచ్చాడు అని అను మనసులో అనుకుంటూ ఉండగా, షిఫ్ట్ అవుతున్నావా లేదా, లేకపోతే ఇంకొక 1 అవర్లో నీ ల్యాప్టాప్లో ఉన్న ప్రాజెక్టు ఫైలు డిలీట్ అయిపోతుంది అని చెప్పగానే అను కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ, రాక్షసుడు మళ్ళీ మొదలు పెట్టాడుగా, ఎక్కడికి వెళ్ళినా వీడి టార్చర్ మాత్రం తప్పడం లేదు అని చిరాకుగా అనుకుంటూ రామ్ని ఎలా అడగాలో అనుకి అర్థం కాదు. ఇప్పుడు రామ్కి ఏం చెప్పాలి అని మనసులో అనుకుంటూ రామ్ అని రామ్ షోల్డర్పై చిన్నగా కొడుతుంది. వెంటనే రామ్ అను వైపు చూసి, ఏమైందిరా, భయంగా ఉందా అని అంటుంటే, అది ఈ సీటు కొంచెం కంఫర్ట్గా లేదు, నువ్విటు చేంజ్ అవుతావా, నేను ఆ సీట్లో కూర్చుంటాను అని అనగానే, తప్పకుండా అను, నీకు ఆ సీటు ఇబ్బందిగా ఉంది అంటే నేను చేంజ్ అవుతానని చెప్పి రామ్ అను సీట్లో కూర్చోగానే అను రామ్ సీట్లో కూర్చుంటుంది. రామ్ తన పక్కకి వచ్చి కూర్చునేసరికి వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. ఎప్పుడు మూవీకి వచ్చినా కూడా రామ్ అను పక్కన మాత్రమే కూర్చుంటాడు. మొదటిసారి తన పక్కన రామ్ కూర్చునేసరికి వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే అనుమానం వచ్చి, ఏమైంది రామ్, ఎందుకు ఇటువైపుకి షిఫ్ట్ అయ్యావు అని అనగానే, ఏమీ లేదు, అనుకి ఈ సీటు కొంచెం కంఫర్ట్గా లేదంట అందుకే అని చెప్పగానే అవునా అని వర్షాకి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంటే ఒక క్షణం రామ్ని చూసి మళ్ళీ స్క్రీన్ వైపుకి చూస్తుంది.
రామ్ అను వైపుకి తిరిగి ఇప్పుడు ఓకేనా అను అని అంటుంటే, పర్వాలేదు, ఈ సీటు కంఫర్ట్గానే ఉంది అని అను చిన్నగా నవ్వుతుంది. ఇంతలో సీట్లో రామ్కి ఏదో తగిలినట్టు అనిపించగానే వెంటనే దానిని చేతిలోకి తీసుకోగానే అది అను మొబైల్. కంగారులో అను మొబైల్ని సీట్లోనే వదిలేస్తుంది. రామ్ చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ అను మొబైల్ని పడేస్తుందేమోనని తన పాకెట్లో పెట్టుకుంటాడు. ఇంకా తర్వాత రామ్ మూవీ చూస్తూ ఉంటాడు. హమ్మయ్య, ఏదో ఒకలాగా సీటు చేంజ్ అయ్యాను అని చెప్పి వెంటనే ప్రేమ్ వైపు కోపంగా చూస్తుంది. ప్రేమ్ తన ఫేస్కి ఉన్న మాస్క్ తీసి అను వైపు చూస్తూ చిన్నగా అనుకి దగ్గరగా జరిగి ఏంటా చూపు అని చిన్నగా అడుగుతాడు. నువ్వేంటిక్కడ? ఇందాక నేను ఏదో సరదాగా అన్నాను అని నిజంగానే నన్ను ఫాలో చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసావా? ఇది మరీ టూ మచ్. అసలు నాకు అర్థం కావడం లేదు, ఎందుకు నువ్వు నన్ను ప్రతిసారి ఫాలో అవుతున్నావు? నిన్నే కదా నువ్వు మా టీంలోకి వచ్చింది. మార్నింగ్ అయ్యేసరికి మా ఎదురుగా ఉన్న ఫ్లాట్లోకి వచ్చావు. మార్నింగ్ నా చేత నీకు నచ్చినట్టు చేయించుకున్నావు. అలాగే మా ఫ్లాట్లోకి కూడా వచ్చావు. తర్వాత టెంపుల్కి, ఇంకా కెఫేకి, ఇప్పుడు థియేటర్కి. అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఎందుకు నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావు? నీ మనసులో నా గురించి ఏమన్నా ఫీల్ అవుతున్నావా అంటే నీ కళ్ళల్లో నాపై కోపం తప్ప ఏమీ కనిపించడం లేదు. నాకు తెలియకుండా నా వల్ల నువ్వేమన్నా సఫర్ అయ్యావా అని అను అర్థం కాక అడుగుతుంటే అను మాటలకి ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. చెప్పు ప్రేమ్, నా వల్ల నాకు తెలియకుండా ఎప్పుడైనా నీకు కానీ నీకు సంబంధించిన వాళ్ళకి ప్రాబ్లం ఏమన్నా వచ్చిందా? అందుకే కోపంతో నాపై రివెంజ్ తీర్చుకోవడానికి ఇలా ప్లాన్ చేస్తున్నావా? నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పటి వరకు నన్ను ఎవ్వరూ బాధ పెట్టలేదు. నాతో అందరూ స్నేహంగా మాట్లాడతారు. ఆఫీస్లో నేను సీరియస్గా ఉంటాను కాబట్టి నా టీం కూడా నాతో నార్మల్గానే ఉంటారు. ఇంకా నా ఫ్రెండ్స్ దగ్గర నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. కానీ ఎంత ఆలోచించినా కూడా నువ్వు ఎందుకు నాపై అంత సీరియస్గా ఉంటున్నావో అర్థం కావడం లేదు అని అను అడుగుతుంటే అలాంటిది ఏమీ లేదు, నార్మల్గానే నేను మార్నింగ్ టెంపుల్కి వచ్చాను, అక్కడ నువ్వు కనిపించావు. అలాగే ఇప్పుడు థియేటర్కి కూడా. ఈ థియేటర్ ఏం నీదేమీ కాదు కదా, ఎవరైనా రావచ్చు, ఎవరైనా మూవీ చూడొచ్చు. ఇంకా మాట్లాడకుండా మూవీ చూడు అని ప్రేమ్ కొంచెం కోపంగా చెప్పగానే అనుకున్నాను ఆ మాటల్లో కోపం తప్పడా ఎప్పుడు నార్మల్గా మాట్లాడడం ఉండదు అని. ఛ, నేను ఎంత బాధగా అడిగినా కూడా వీడికి కొంచెం కూడా నాపై జాలి కలగడం లేదు. సర్లే ఏం చేస్తాం, ఏదో ఒకటి చేసి అసలు వీడు నా వెనుక ఎందుకు పడుతున్నాడో తెలుసుకోవాలి అని అను మనసులో అనుకుంటూ మూవీ చూస్తూ ఉంటుంది. అను అడిగిన దానికి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు.
ఇలా కొంత సమయం తర్వాత వర్ష రామ్ వైపు చూస్తూ రామ్ అని చిన్నగా అంటుంది. వెంటనే రామ్ వర్ష వైపు చూసి చెప్పు వర్ష అని అంటుంటే, అది ఒకసారి బయటకొస్తావా అని వర్ష రామ్తో చిన్నగా మాట్లాడుతుంది. ఏమైంది వర్ష, ఎందుకు అంత చిన్నగా మాట్లాడుతున్నావు అని రామ్ అర్థం కాక అడుగుతుంటే, అంటే కొంచెం వామిటింగ్ సెన్సేషన్లా అనిపిస్తుంది, అనుకి చెప్పకు, మళ్ళీ అది కంగారు పడుతుంది, వాష్రూమ్కి అని చెప్పు అని అనగానే అవునా సరే అని వెంటనే రామ్ అను వైపు తిరిగి, అను నువ్వు మూవీ చూస్తూ ఉండు, వర్ష రెస్ట్ రూమ్కి వెళ్తుందంట, తనని ఒంటరిగా పంపించడం ఎందుకు అని అనగానే అవునా నేను కూడా రానా అని అంటుంటే, వద్దు నేనున్నాను కదా చూసుకుంటాను, ఇక్కడే ఉండు జాగ్రత్త అని చెప్పి రామ్ వర్షాని తీసుకుని ముందుకు వెళతాడు. ఇంకా వర్ష రామ్ ఇద్దరు కూడా బయటకు వస్తారు. వర్షకి అప్పటికే తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. వెంటనే అక్కడి నుండి రెస్ట్ రూమ్ వైపుకి అడుగులు వేస్తుంది. వర్ష రెస్ట్ రూమ్ లోపలికి అడుగు పెట్టగానే తనకి ఇంకా వామిటింగ్ వచ్చేసరికి వెంటనే వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసేసుకుంటుంది. రామ్ కంగారుగా వర్ష వెనకాల వెళ్ళి వెనుక నుండి వర్ష తలని తన రెండు చేతులతో పట్టుకుంటాడు. వర్ష ఓకే కదా అని రామ్ కంగారుగా అంటుంటే హా అని చిన్నగా మాత్రమే అంటుంది వర్ష. సరే ముందు ఫేస్ వాష్ చేసుకో అని రామ్ చెప్పగానే వర్ష ఫేస్ వాష్ చేసుకుని రెస్ట్ రూమ్ నుండి బయటకు వస్తుంది. కొంచెం సేపు కూర్చుంటాను రామ్, లోపల చాలా అనీజీగా అనిపిస్తుంది అని చెప్పగానే సరే ఇలా రా అని చెప్పి వర్షాన్ని ముందుకు తీసుకుని వస్తుంటే వర్షకి తలంతా తిరిగినట్లు అనిపించగానే ముందుకి పడిపోతుంటే వెంటనే రామ్ వర్ష భుజం చుట్టూ చేతులు వేసి, వర్ష నీకు అసలు హెల్త్ బాగోలేదనుకుంటా, హాస్పిటల్కి వెళ్దామా అని అనగానే వద్దురా, మళ్ళీ అనుకి తెలిస్తే అది చాలా కంగారు పడుతుంది, హడావిడి చేస్తుంది, కొంచెం సేపు కూర్చుంటాను, కారు దగ్గరికి తీసుకుని వెళ్ళు రామ్, నేను కారులో కూర్చుంటాను, మూవీ అయిన తర్వాత నువ్వు అను రండి అని చెప్పగానే ఇంకా రామ్ వర్షాన్ని తీసుకుని పార్కింగ్ చేసిన కారు దగ్గరికి వెళతాడు. ఇంకా వర్షాన్ని నెమ్మదిగా బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి రామ్ వర్ష పక్కన కూర్చుని ఏమైనా జ్యూస్ తీసుకురానా వర్ష అని రామ్ అడుగుతుంటే అవేమీ వద్దు, కొంచెం తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుందని అప్పటికే తనకి హెల్త్ బాగోకపోవడం వలన అలాగే రామ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. వర్ష చేసిన పనికి రామ్ షాక్గా వర్ష వైపు చూస్తాడు. తనని పక్కకి జరుపుదామని అనుకుంటాడు. కానీ వర్షకి కళ్ళు తిరగడం వలన తన ఫేసు చాలా డల్గా ఉండటం వలన వర్షాన్ని దూరం జరపలేకపోతాడు.
కానీ రామ్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వర్ష చాలా నీరసంగా ఉండటం వలన, అందులోనూ తను రామ్ హృదయంపై ఉండటంతో తనకి ఆ క్షణం తన మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంటే అలాగే కళ్ళు మూసుకుంటుంది. ఆ క్షణం వర్షకి అను కొంచెం కూడా గుర్తుకు రాదు. చాలా రోజుల తర్వాత తన మనసుకి తెలియని ఆనందం కలుగుతుంటే ఒక చేతిని రామ్ చుట్టూ వేసి రామ్ హృదయంపై అలాగే కళ్ళు మూసుకుని కొన్ని క్షణాల్లో నిద్రలోకి జారుకుంటుంది. వర్ష చేసిన పనికి రామ్కి మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకసారి ప్రేమ్ వాళ్ళ దగ్గరికి వచ్చేద్దాం. అను ప్రేమ్ ఇద్దరు కూడా మూవీ చూస్తూ ఉంటారు. అనుకి ఇంకా వర్ష రామ్ రాకపోయేసరికి ఏమైందో అర్థం కాదు. ఇదేంటి వీళ్ళు వెళ్ళి ఇప్పటికే చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదేంటి అని అనుకుని అను అక్కడి నుండి లేచి బయటికి వెళుతుంది. అను వెళ్ళగానే ప్రేమ్ వెంటనే అను వెనకాల వెళతాడు. అను బయటికి వెళ్ళి చుట్టూ చూస్తుంది. కానీ ఎక్కడా కూడా వర్ష రామ్ కనిపించరు. ఇదేంటి వీళ్ళెక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ వెంటనే తన బ్యాగు వెతకగానే అందులో మొబైల్ కనిపించదు. ఇదేంటి నా మొబైల్ కూడా కనిపించడం లేదు, సీట్లో పడిపోయిందేమో అని అనుకుని అను మళ్ళీ సీటు దగ్గరికి వచ్చి చూసుకుంటుంది. ఇంతలో తన చూపు తన పక్కనే ఉన్న సీటుపై పడుతుంది. అందులో ప్రేమ్ కనిపించకపోయేసరికి అనుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ఇదేంటి ఈ అబ్బాయి కూడా కనిపించడం లేదు అని అను ఒక క్షణం భయపడుతుంటే సైడ్కి తప్పుకుంటావా అన్న వాయిస్కి అను వెనక్కి తిరగగానే అక్కడ ప్రేమ్ ఉంటాడు. ప్రేమ్ని చూడగానే అప్పుడు అనుకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎంత భయపడ్డానో తెలుసా, వర్ష వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు, నువ్వు కూడా వెళ్ళిపోయావేమోనని చాలా భయం వేసింది అని అను కంగారుగా అంటుంటే ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. ఇంకా అను సీట్లో కూర్చుంటుంది. ప్రేమ్ కూడా అను పక్కనే ఉన్న సీట్లో కూర్చుని ఏమైంది, నీ ఫ్రెండ్స్ ఎక్కడా అని అడుగుతుంటే ఏమో తెలియడం లేదు, బయట కూడా లేరు, నా ఫోన్ కూడా కనిపించడం లేదు అని చెప్పగానే నీ ఫోన్ మీ ఫ్రెండు రామ్ దగ్గరుంది అని అంటాడు ప్రేమ్. వాట్, తన దగ్గరికి ఎలా వెళ్ళింది అని అను ఆశ్చర్యంగా అంటుంటే, ఎలా అంటే నువ్వు నీ ఫోన్ని సీట్లో పడేసావు కాబట్టి దానిని నీ ఫ్రెండు రామ్ తన పాకెట్లో పెట్టుకున్నాడు అని చెప్పగానే అవునా, చివరికి నా ఫోన్ కూడా రామ్ దగ్గరే ఉందా అని అంటూ ఇంకా చేసేది ఏమీ లేక మూవీ చూస్తూ ఉంటుంది. ఇంతలో మూవీ బ్రేక్ వస్తుంది. అనుకి చాలా ఆకలిగా అనిపిస్తుంది. అప్పటికే ఆఫ్టర్నూన్ అవ్వడం వల్ల వెంటనే తన బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తుంది. కానీ తన దగ్గర ఉన్న అమౌంట్ అంతా టెంపుల్లో వేసేయడం వలన తన దగ్గర అమౌంట్ ఏమీ ఉండదు. చా, కరెక్ట్ టైంకి అమౌంట్ కూడా లేదు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు. ఒక పక్క చాలా ఆకలిగా ఉంది అని అను చిన్నగా అనుకుంటూ ఉంటుంది.
అను మాటలు విన్న ప్రేమ్ అక్కడి నుండి లేచి బయటికి వెళ్ళిపోతాడు. ఇదేంటి, ఇతను మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అని అను మనసులో కంగారుగా అనుకుంటుంది. ఇంక కొంచెం సమయం తర్వాత ప్రేమ్ స్నాక్స్ తీసుకుని అను దగ్గరికి వచ్చి అను వడిలో కొన్ని స్నాక్స్ పెట్టి తిను అని అనగానే, నాకు ఆకలి వేస్తుందని నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతుంది అను. అవన్నీ ఎందుకు, ముందు తిను అని చెప్పగానే అనుకి ఒక క్షణం వద్దు అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ తనకి ఆకలిగా అనిపించగానే ఆయన నాకేమీ వీడు ఫ్రీగా చేసి పెట్టడం లేదు, మార్నింగ్ అంతా వీడి కోసం నేను ఎంతో కష్టపడి వంట చేశాను అని అనుకుంటూ ఇంకా ప్రేమ్ తెచ్చిన స్నాక్స్ని తింటూ మూవీ చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం కూల్ డ్రింక్ తెచ్చుకుని దానిని నెమ్మదిగా తాగుతూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ కూల్ డ్రింక్ని కొంచెం తాగి పక్కన పెట్టి మూవీ చూస్తూ ఉంటాడు. అను స్నాక్స్ తింటూ మూవీలో పడిపోయి పక్కనే ఉన్న కూల్ డ్రింక్ తీసుకుని దానిని సిప్ చేస్తూ ఉంటుంది. అను చేసిన పనికి ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. ఎందుకంటే అంతకుముందే దానిని ప్రేమ్ తాగాడు కాబట్టి. కానీ అను అవేమీ చూసుకోదు. తను ఒక పక్క స్నాక్స్ తింటూ కొంచెం కొంచెం కూల్ డ్రింక్ని సిప్ చేస్తూ ఉంటుంది. అను చేస్తున్న పనికి ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటాడు. ఇంకా అను స్నాక్స్ తినేసి కూల్ డ్రింక్ మొత్తం తాగేసి అప్పుడు తన మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంటే, హమ్మయ్య, మొత్తానికి నా కడుపు నిండిపోయింది, వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు, వాళ్ళే వస్తారులే, చేసేదేముంది అని చెప్పి ఇంకా అను మూవీ చూస్తూ ఉంటుంది. అను మూవీ చూస్తుంది కానీ తనకి అందులో వచ్చే కొన్ని సీన్స్కి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో గ్రాఫిక్స్ అనేవి ఇంకా ఎక్కువ అవ్వడంతో ఆనుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంటే వెంటనే తన పక్కనే ఉన్న ప్రేమ్ షోల్డర్ చుట్టూ చేతిని వేసి వెంటనే ప్రేమ్ షోల్డర్పై తన తలని వాల్చేసి భయంగా చిన్నగా కళ్ళు మూస్తూ తెరుస్తూ స్క్రీన్ చూస్తూ ఉంటుంది. అను చేసిన పనికి ప్రేమ్ అను వైపు షాక్గా చూస్తాడు. ఇంకా మూవీ హాఫ్ అన్ అవర్ ఉంది అనగా హర్రర్కి సంబంధించిన సీన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉండటంతో అను ఇంకా ప్రేమ్ చేతిని గట్టిగా పట్టుకుని అలాగే ప్రేమ్ షోల్డర్పై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. చల్లటి ఏసీ గాలి, అందులోనూ ఫుడ్ తినడం వలన అను అలాగే మూవీ చూస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత అను నుండి మూమెంట్స్ ఏమీ లేకపోవడం చూసిన ప్రేమ్ ఒకసారి అను వైపు చూస్తాడు. అను పడుకుని ఉందని అర్థం అవ్వగానే, ఇదేంటి ఈ అమ్మాయికి అలా ఎలా నిద్ర పట్టేసింది, అంత ప్రశాంతంగా నన్ను పట్టుకుని పడుకుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను వైపు చూస్తుంటే అను మాత్రం మంచి నిద్రలో ఉన్నట్టు అనిపిస్తుంది.
అను అలాగే ప్రేమ్ షోల్డర్ పై నుండి కిందకి జారిపోతుంటే వెంటనే ప్రేమ్ అను షోల్డర్ చుట్టూ చేతిని వేసి గట్టిగా పట్టుకుంటాడు. అను ప్రశాంతంగా ప్రేమ్ షోల్డర్పై పడుకుంటే వర్ష ఎంతో ప్రశాంతంగా రామ్ గుండెలపై నిద్రపోతూ ఉంటుంది. నిన్నొకరు కామెంట్ చేశారు, రామ్ అనుని ప్రేమిస్తున్నా కూడా ఈ రోజుల్లో ఒక అబ్బాయి ప్రేమిస్తున్నట్టు అంత తెలియకుండా ఎలా ఉంటుంది అని. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే రామ్ అను చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ క్లాస్ నుండి వాళ్ళు కలిసే చదువుకున్నారు. అదేవిధంగా రామ్ చిన్నప్పటి నుండి అను పైన కేరింగ్ చూపిస్తూనే వచ్చేవాడు. అలా అనుకి రామ్ చాలా బాగా అలవాటైపోతాడు. అందువల్ల ఇప్పుడు రామ్ తనపై ప్రేమను చూపిస్తున్నా కూడా అది అనుకి కేరింగ్గానే అనిపిస్తుంది. అందువల్లే అను రామ్ తనని ప్రేమిస్తున్నాడని తెలుసుకోలేకపోతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళు ముగ్గురు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అలగడం ఇవన్నీ అలవాటే. అలాంటప్పుడు రామ్ తనని ప్రేమిస్తున్నాడు అని అనుకి ఎలా తెలుస్తుంది? రామ్ మనసులో మాట తను చెప్పినప్పుడు అప్పుడు అను రామ్ తనతో ఉండే బిహేవియర్ గుర్తు చేసుకుంటుంది. కానీ ఇప్పుడు అనుకి ఎలా తెలుస్తుంది? అలాగే అను క్యారెక్టర్ ఇన్నోసెంట్గా ఉంటుంది. అను వాళ్ళ పేరెంట్స్ తనని ఎలా పెంచారో కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా. తను ప్రొఫెషనల్గా స్ట్రిక్ట్గా ఉన్నా కూడా పర్సనల్గా తను చాలా అమాయకంగానే ఉంటుంది. అంత త్వరగా ఎదుటి మనిషిలో ఉన్న మాటల్ని, భావాలని తను త్వరగా కనిపెట్టలేదు. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.